సైలెన్స్ మేక్స్ మోర్ నాయిస్ అంటాం కదా, నిజమే. సైలెన్స్ చాలా మనల్ని మదన పెట్టేస్తుంది, మనల్ని కంగారు పెట్టేస్తుంది. బయట నుంచి సైలెంట్గా కనబడుతున్న మనము ఒక్క క్షణం అంటే ఒక్క క్షణం మన మనసుని సైలెంట్గా ఉంచుకోగలమా? నెవర్. మనం బయటికి అరుస్తూ ఉన్నప్పుడే బెస్ట్ ఏమో. మనం సైలెంట్గా ఉన్నామంటే మన మనసు మనల్ని పరిగెత్తిచ్చేస్తుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. ఆ రోజు వినాయక చవితి. ఫ్రీక్వెంట్గా నాకు ఆంజనేయ స్వామి, వినాయకుడు బాగా కళ్ళు వస్తున్నారు. ఎందుకో తెలీదు. నేను విగ్రహం పెట్టుకొని పూజ చేయలేను, చేస్తే మంచిదో చేయకపోతే మంచిదో ఇలాంటివన్నీ నాకు తెలీదు. నేను ఏదో చెప్పడానికి వస్తారు, ఆ సైన్ ఏంటో నేను గుర్తుపట్టుకోలేకపోతున్నాము. ఏదైనా ఆ క్షణం కంటే తర్వాత ఏం జరుగుతుందని ప్రెడిక్ట్ చేసే మనము ఇంత లైఫ్ చేంజ్ ఎలా అవుతుంది ఏంటి అసలు దీని దేనికనేది అర్థం కాదు. మనకేం చెప్పాలనుకుంటున్నారో అర్థం కాక మనం ఏం వినాలనుకో, మనం ఎలా దాన్ని ట్రై చేయాలనుకోక, ఇంకా ఆ రోజు వినాయక చవితి ఫెస్టివల్ అయినందుకేమో నేను చాలా అంటే చాలా టెన్షన్ పడుతూనే ఉన్నా. అసలు దేనికి నేను ఏం చేయాలి, నేనేం చేయలేకపోతున్నానేమో అని. కానీ ఆ రోజు సైలెన్స్ మాత్రం చాలా చాలా గొప్పది, నన్ను ఓడించేసింది. నేను దాన్ని ఓడించాలనుకున్నా. ఆ రోజంతా నా మనసు సైలెంట్గానే ఉంది. నన్ను ఎవరైనా పిలిస్తే నేను ఏడ్చేంత వచ్చేంత అసలు దానికి రీజనే లేదు. హ్యాపీగా డే స్టార్ట్ అయింది, హ్యాపీగా పూజ అవుతోంది, పనులు అవుతున్నాయి, అంతా సైలెంట్గా ఉంది. మనసు అంతా బెంగగా ఉంది, ఏదో జరిగిపోతుందేమో, ఏదో ఏమవుతుందో అని అసలు అర్థం కాలేదు. నిజంగా అర్థం కాలేదు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అసలు ఈ సైలెన్స్ ఎందుకు, దీని వెనకాల ఉన్న ఈ నెగిటివ్ థాట్స్ ఎందుకని. ఎందుకంటే ఏదైనా ఒక డేర్ స్టెప్ వేయాలంటే ఫస్ట్ నెగిటివ్ మనని లాగుతుంది. మన మనసు చెప్తూ ఉన్నా కూడా ఇంకోవైపు మనము డేర్ చేయడానికి చాలా చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. అలాంటి ఒక రోజు ప్రశాంతంగా కూర్చోవాలని ఉంది, ఏం పని చేయొద్దని ఉంది. పండగ రోజు నన్ను అబ్జర్వ్ చేసేసింది. ఆ తర్వాత నేను పూజ చేస్తాను, ఓకే డన్ చేసేయమని చెప్పాను. ఇక్కడ నేను పిండి వంటలు అయితే చేస్తున్నా. నిజంగా చెప్తున్నా, పండగ వైబ్స్ అయితే నాలో లేవు. జస్ట్ నార్మల్గా క్యాజువల్ డే లేసి నేను పూజ చేసుకుంటున్నట్టే ఉంది. చాలా చాలా పనులు సైలెంట్గానే చేసుకుంటున్నా, ఎందుకంటే మనసు నన్ను అంత కాన్సన్ట్రేషన్గా లాగుతోంది. అసలు నువ్వు ఇలా కాదు, ఇది ఏదేదో థాట్స్ వస్తున్నాయి నాకు, అసలు అది ఏంటి అనేది కూడా రావట్లేదు. అసలు ఆ థాట్ ఎక్కడ స్టార్ట్ అయిందో తెలియట్లేదు, ఏం లేదు. కానీ వంట మాత్రం అయిపోతుంది. సో పూర్ణాలు చేస్తున్నా నేను. ఆ రోజు నైట్ కూడా పూర్ణాలు చేస్తే ఇప్పుడులాగా కాదు, చాలా బాగా వచ్చాయి. అసలు నేను అదే అనుకున్నా, లైఫ్లో పూర్ణాలు పర్ఫెక్ట్గా వచ్చింది ఆ రోజే. ఫస్ట్ వాయి అయితే ఫ్లాప్ అయింది, కానీ తర్వాత తర్వాత లాజిక్గా చేస్తే చాలా చాలా మంచిగా అయ్యాయి అన్నమాట.
అయినా ఇలాంటి మంచి మంచి వింతలు విడ్డూరాలు జరిగినప్పుడు నేను హ్యాపీగా వీడియో తీసుకునే నేను నా మైండ్లో ఒక ఎగ్జైట్మెంట్ లేదు, ఏదీ లేదు. ఇంట్లో నలుగురం కలిసి ఉన్నాం, నలుగురం పూజ చేసుకుంటున్నాం, ప్రశాంతంగా నలుగురం ఒకే చోటు ఉన్నాం. నాకు నలుగురం ఒకే చోటు ఉన్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఒక పెద్ద పండగలాగా అనిపిస్తుంది. కానీ ఈరోజు నా మనసు నాతో ఏం అసలు ఏం మాట్లాడుతుంది, ఏం చేస్తుంది నాకు అసలు తెలియనే తెలియదు అనమాట. ఇంత సైలెన్స్ రాజ్యం మేలింది నా హృదయంలో ఆ రోజే అనుకుంటా. నార్మల్గా ఫెస్టివల్ డేస్ అంటే ఇంకా చాలా హడావిడి హడావిడి, ఇంకా బాగా హడావిడి హడావిడి ఎంజాయ్ చేస్తూ మాట్లాడుతూ ఇలా కాదు అది కాదు అనుకుంటా ఉండే నేను చాలా సైలెంట్గా ఉండేదో ఫీవర్ వచ్చింది అలాగా. అసలు నేను చాలా యాక్టివ్గా ఉన్నా. మా రవి పెళ్ళి అయిపోయిన తర్వాత అసలు ఇంత ఏమంటారు అందరూ సిక్ అయ్యారు మా ఇంట్లో. నేను ఒకదాన్ని హెల్తీగా ఉన్నా నిజంగా. బేసిక్గా చెప్పాలంటే దేవుళ్ళతో మాట్లాడేస్తున్నా మనసులో నేను అదే అనుకుంటున్నా. ఈ విగ్రహాలు ఈ దేవుళ్ళని మా ఇంట్లోకి ఇన్వైట్ చేశాక నా మనసు చాలా చేంజ్ అయింది, నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది, నేను కూడా హ్యాపీగానే ఉన్నా. కానీ నాకే అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఎందుకు ఇలా నేను, ఎందుకు ఇలా నేను అని మాట్లాడుతూ ఆ రోజు ఇలాగే అడుగుతూ పూజ చేస్తున్నా అనమాట. ఇద్దరం కలిసి పూజ చేస్తున్నాం. ఏమో నా లైఫ్లో ఒక పెద్ద చేంజ్ నేను తేబోతున్నాను, ఇదే నువ్వు హ్యాపీగా ఇంట్లో పూజ సంథింగ్ ఏదేదో ఇంకా నాకు అసలు చెప్పడానికి రాదు. అవి మనకు తెలియదు కాబట్టి ముందు ముందు మనకు మనము కన్ఫ్యూజ్గానే ఫీల్ అవుతాం. కానీ దేవుడు నిజానికి చాలా క్లారిటీగానే నాతో మాట్లాడుతున్నాడు. అసలు లైఫ్లో చేంజ్ ఇస్తున్నా నీకు అని చెప్పడానికి అసలు ఫ్రీక్వెంట్గా దేవుళ్ళు కల్లోకి రావడము, ఏదేదో చెప్పాలనుకోవడము, అవి మనము కనిపెట్టలేము. ఎందుకంటే అంత పెద్ద చేంజెస్ని మనము యాక్సెప్ట్ చేస్తాము లైఫ్లో. కలలు వస్తేనే యాక్సెప్ట్ చేయలేము. ఇవి నిజంగా అయితే కళ నిజమని పదిసార్లు గిల్లుకునే రకం అనమాట. ఇలా ఇద్దరము ఉండి హ్యాపీగా పూజ చేస్తున్నాం. ఇప్పుడు కూడా నాకు ఇంకా ఏదో ఒకటి అనిపిస్తూనే ఉంది. నిజంగా ఈ వినాయక చవితి కూడా అసలు చాలా కామ్గా వెళ్ళింది. ఎందుకంటే ఒక స్టెప్ నేనే ముందుకేయాలి, అది ఎలా ముందుకేయాలి, నేనే ముందుకేయాలి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ నాకు అదే తెలుస్తుంది. కానీ అది ముందుకేయాలి అంటే పడాల్సిన కష్టం, ఎదుర్కోవాల్సిన కష్టాలు మామూలువి కాదు. ఇప్పుడు నేను పూజ చేస్తున్నా, మా ఆయన నా చేయి పట్టుకొని మేము హారతి ఇచ్చే మూమెంట్ కూడా నాకు చాలా, ఎందుకంటే నాకు తెలిసిపోతుంది ఇంకా నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది, నువ్వు పెద్దదానికి పెద్ద పెద్ద వాటికి ఫైట్ చేయాలేమో అని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. అందుకని నేను ఆ సైలెన్స్ని బ్రేక్ చేయలేకపోతున్నా. ఎందుకంటే మన మనసు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం అది వింటూ ఉండాలి, అప్పుడే ఏంటి అనేది వర్కౌట్ అవుతుంది. దాన్ని నేను వింటూ నేను పూజ చేసుకుంటూ ప్రశాంతంగా ఫైనలీ అదేంటి అని తెలుసుకుని అవన్నీ జరిగిపోయిన విషయాలు మీతో కూడా చాలా ఎక్సైట్మెంట్తో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. వినాయక చవితి రోజు హ్యాపీగా పూజ చేసుకొని తర్వాత జరిగే విషయాలన్నింటినీ నా లైఫ్లో మంచిని చెడుని ప్రతిదీ యాక్సెప్ట్ చేసే ధైర్యం నాకు ఇచ్చాడు దేవుడు. ఇంకా నేను ఆ రోజు నుంచి ఒక రాకెట్ లాగా దూసుకెళ్ళాలి అని నాకు తర్వాత అర్థమైంది. ఆ సైలెన్స్కి కారణం ఏంటంటే నా మైండ్ కొంచెం నన్ను ప్రశాంతంగా నాతో మాట్లాడాలని అనుకుంది. దేవుడు నాతో మాట్లాడాలనుకున్నాడు. కొన్ని కొన్ని నేను ఏం చేస్తున్నానో ఆ రోజు నాకే తెలియదు. ఫైనలీ వినాయక చవితిని ఇలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని నేను రంగంలోకి సిద్ధమైపోయాను. ఏం చేశాను, ఎలా చేశాను, ఇన్ని మాటలు చెప్తున్నానని చూడాలంటే మరి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన వీడియోస్ అలా పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ బటన్ ప్రెస్ చేయాలి. ఇక్కడ దాకా నా పిచ్చి పిచ్చి బ్రెయిన్ అంతా కుదురుగా ప్రశాంతంగా అయిపోయింది. నాకు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ఆ క్లారిటీ అంతా అక్కడక్కడ మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేశాను. మీరు మనతో ఉండి జర్నీలో జాయిన్ అయ్యేందుకు చాలా thank you so much for watching this video.